నీ ముందు సమస్యలు ఉన్నాయి, ప్రతికూలమైన వాతావరణం ఉంది, వెనక్కి వెళ్దాం అనుకుంటున్నావు కానీ అపవాది వెనకున్నాడు. ముందేమో శోధన, వెనుక అపవాది. ఎక్కడికి వెళ్తావు? ఎవరు నిరీక్షణకు ఆధారం? ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువే నిరీక్షణకు ఆధారముగా ఉన్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే నీ నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు. నిన్ను కలుగ చేసి తన రూపంలో తయారు చేసుకున్న దేవుడే నీ కష్టంలో నీకు సమస్యకు పరిష్కారం చూపించువాడు. దేవుడు నీ ముందర నడుచునుగాక. నీ ముందర దేవుడు నడిస్తే నీకు విజయం వస్తుంది. నీ ముందర దేవుడు నడిస్తే నీ శాపము విరిగిపోతుంది. నీ ముందర దేవుడు నడిస్తే నీ కుటుంబము క్షేమముగా ఉంటుంది. నీ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు నీకు ముందుగా నడిస్తే నీ ముందు ఎన్ని శోధనలు ఉన్నా ఆ శోధనలు దేవుడు కొట్టివేసి నీకు ఒక సంతోష మార్గాన్ని, ఆనంద మార్గాన్ని దేవుడు తయారు చేసి నిన్ను ఆశీర్వాదకరమైన పాత్రగా నువ్వు దేవుడు నడిపించునుగాక.